ఇక రాష్ట్రంలో గత కొన్ని రోజుల నుంచి సినీ తారలకు సంబంధించిన సందడి కనబడుతోంది. అటు జైల్లో కానీ, ఇటు కొట్లాటలో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ, అటు మోహన్ బాబు ఇటు అల్లు అర్జున్ అనుకుంటా మొత్తం సినీ తారల చుట్టూ అయితే ఫోకస్ నడిచింది. సో విషయాలన్నీ డైవర్ట్ అయిపోయినాయి, దాని మీదనే ఫోకస్ జరిగింది. అయితే అటు అల్లు అర్జున్ అయితే బెయిల్ మీద బయటకు వచ్చేసి, అయినప్పటికీ కూడా ఆ సంధ్య థియేటర్ ఘటనలో చనిపోయినటువంటి రేవతి కుటుంబ సభ్యులు, ఆ చిన్న బాబు కూడా ఐసీయూలో ఉన్నాడు, ఆ పాప ఏడుస్తూ నిన్న మాట్లాడిన మాటలు కానీ ఇవన్నీ వైరల్ అవుతున్నాయి. సినీ తారలకు సంబంధించిన టాపిక్ ఇంకా కూడా ట్రెండింగ్లో ఉంది. అయితే దీన్ని కొనసాగిస్తూ మోహన్ బాబుకు సంబంధించిన మరొక వార్త చూసుకోవచ్చు మనం. నోటీసులకు స్పందించకుంటే మోహన్ బాబును అరెస్ట్ చేస్తాం. అయితే మోహన్ బాబు ఏదైతే టీవీ నైన్ జర్నలిస్టు రంజిత్ అనుకుంటా ఆయన మైక్ తోటి కొట్టింది కదా, సర్జరీ అయింది అది అని చెప్పేసి హాస్పిటల్ ఉన్నాడు. సో డైరెక్ట్గా పోయి పరామర్శించడం కూడా జరిగింది. మోహన్ బాబు సారీ కూడా చెప్పిండు, బహిరంగ క్షమాపణ. అయితే అయినప్పటికీ కూడా పోలీస్ కేసు అనేది కొనసాగుతోంది. నోటీసులకు స్పందించకుంటే మోహన్ బాబును అరెస్ట్ చేస్తామని చెప్పేసి ఈ నెల ఇరవై నాలుగు వరకు గడువు కోరినామని చెప్పేసి అయితే రాచకొండ సిపి సుధీర్ బాబు అంటుండు. ఆలోపే కేసు విచారణకు కోర్టును అభ్యర్థిస్తాం. సినీ నటుడి వద్ద స్పానిష్ మోడల్ డబుల్ బారెల్ తుపాకీ ఉందట. మోహన్ బాబు దగ్గర స్పానిష్ బారెల్ డబుల్ బారెల్ తుపాకీ ఉందట. మరి ఆ ఆవేశంలో ఇంకా నయ్యం కాదు, బైక్ తోటి కొట్టింది కానీ గన్నుతోటి కలిస్తే మనిషి పోతుండే. సో మొత్తంగా ఈ మూడో పేజీలో దానికి సంబంధించిన వార్తని చూద్దాం. సో సినీ తారాల దగ్గర తుపాకులు ఉంటాయి, అందుకే ఆగమాగం చేయొద్దు వాళ్ళ దగ్గర పోయి. అన్నీ ఫేకే ఉన్నాయి కదా. ఇగో జర్నలిస్టుపై దాడి కేసులో నటుడు మోహన్ బాబుకు నోటీసులు జారీ చేశామని రాచకొండ సిపి సుధీర్ బాబు అన్నారు. మోహన్ బాబు కుటుంబ వివాదాలపై అందిన ఫిర్యాదుల ప్రకారం మొత్తం మూడు కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. కేసులతో పాటు బైండ్ ఓవర్ నోటీసులపై ఆయన హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేసి ఈ నెల ఇరవై నాలుగు వరకు గడువు కోరారని పేర్కొన్నారు. ఆలోపే తాము కూడా పిటిషన్ దాఖలు చేసి న్యాయపరంగా ముందుకు వెళ్తామని పేర్కొన్నారు. గడువు అనంతరం మరోసారి మోహన్ బాబు విష్ణులకు నోటీసులు జారీ చేస్తామని, అప్పుడు స్పందించకుంటే మోహన్ బాబును అరెస్ట్ చేస్తామని పేర్కొన్నారు. సో ఇరవై నాలుగు తారీఖు లోపల వీళ్ళు కూడా నోటీస్ ఇస్తారట, స్పందించకపోతే mohan babu arrest అనే వార్త కూడా మనం చూడడానికి ఎక్కువ రోజులు పట్టేటట్లేదు. ఇక సోమవారం సుధీర్ బాబు మీడియాతో మాట్లాడారు. మోహన్ బాబు వద్ద స్పానిష్ మోడల్ రివాల్వర్, ఓ డబుల్ బారెల్ gun ఉన్నట్లు గుర్తించామన్నారు. ఒకే లైసెన్స్ పై రెండు తుపాకులు ఉన్నాయన్నారు. ఒక తుపాకీని ఏపీ చంద్రగిరి పోలీస్ స్టేషన్లో డిపాజిట్ చేశారని సమాచారం అందిందని తెలిపారు. మరో తుపాకీ జల్పల్లిలోని ఇంట్లో ఉందని సమాచారం ఇచ్చారన్నారు. ఈ గన్ లైసెన్స్ హైదరాబాద్ పరిధిలో జారీ అయిందని పేర్కొన్నారు. రాచకొండ పోలీసులు మోహన్ బాబుకు ఎలాంటి గన్ లైసెన్స్ ఇవ్వలేదని సిపి స్పష్టం చేశారు. ప్రస్తుతం వైద్య చికిత్సల నేపథ్యంలో గన్ను డిపాజిట్ చేయలేకపోయానని, త్వరలోనే చేస్తానని ఆయన తెలిపారు. సో నేను హాస్పిటల్ పోతున్నా కాబట్టి ఆరోగ్యం బాగాలేదు కాబట్టి డిపాజిట్ చేయలేకపోతున్నా అంటుండు. ఆరుగురు బౌన్సర్ల బైండ్ ఓవర్. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎవరైనా సరే ఉపేక్షించేది లేదని సూపి సిపి సుధీర్ బాబు అన్నారు. మోహన్ బాబు ఇంట్లో జరిగిన గొడవల్లో బౌన్సర్ల గురించి ఆరా తీశారు. కొంతమందిపై చిన్న చిన్న పాత కేసులు ఉన్నట్లు గుర్తించారు. అనంతరం ఆరుగురిని బైండ్ ఓవర్ కేసులు చేశారు. సో మొత్తంగా మోహన్ బాబుకు సంబంధించి కూడా మరి త్వరలో అరెస్ట్ జరుగుతా అనేది.